పోషమ్మ బోనాలు ఎందుకు చేస్తారే?
పోషమ్మ బోనాలంటే శంకరుణ్ణి పార్వతమ్మ ఒక వరం అడుక్కున్నది. నాకు ఒక కూతురు కావాలి అని వరం అడుక్కుంటే లోకం మీద ఉన్న వాళ్ళందరూ మన కూతురులే పార్వతి అని అంటే ఇనది పార్వతమ్మ. వినకపోతే సరేలే అని ఒక బిడ్డనిస్తాడు. ఒక ఫలం ఇస్తే ఆ ఫలం బిడ్డ నల్లపోషమ్మగా పుడుతుంది. ఇచ్చిండు మర్చిపోయిండు, ఆమె నల్లగా పుడుతుంది. నల్లగా పుట్టేసరికి ఈ నల్లటి అమ్మాయి మానకెందుకు అని తీసుకుపోయి ఇరుకురాళ్ళ గండిలో వేసేస్తాడు. ఇరుకురాళ్ళ గండిలో వేసేస్తే పక్కెంబడి ఒక ఏడుచింతల పల్లె అని ఉన్నది. ఏడుచింతల పల్లె అని ఉంటే అక్కడ జనాలు అందరూ ఉంటారు. ఉంటే ఈ నల్లపోషమ్మ ఇంత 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 పెద్దదయింది. పెద్దదయి నన్ను ఎందుకు వేడుకుంటలేరు పోషమ్మ తల్లిని నేను, నాకు బోనాలు చేయాలి, ఆషాఢం వస్తుంది, శ్రావణం వస్తుంది, శ్రావణం ఆషాఢం అంటే ఆమె దినం అన్నమాట. అయితే నాకు శ్రావణం ఆషాఢం వస్తుంది, ఈ ఆషాఢ మాసంలో బోనాలు చేయాలనే అని ఆమె అందరికి తల్లిగా ఆషాఢం శ్రావణం వస్తుంది, నాకు బోనాలు చేయాలనే, జనానికి తెలుస్తలేదా, ఎట్లా కావాలి అని ఆమె అందరికీ అమ్మవారు కానిస్తుంది. అమ్మవారు పోతే ఆ జనాలకు తెలుస్తలేదు. జనాలకు తెలియక ఏం చేసిండ్రు, ఇట్లా ఎందుకు అవుతుందని జనాలు అందరు తన్లాడుతాను. తన్లాడుతుంటే ఆ ఊళ్ళో ఒక కోమటెంకమ్మ అని ఒక్కడే కొడుకు ఆమెకు. ఆ కోమటెంకమ్మ ఏం చేస్తుంది, నా ఒక్క కొడుకు దబ్బున ఏడ అమ్మవారు అవుతుందో అని ఆ మన ఒక సంచిలో చుట్టుకొని పోగాకు లెక్కన మడత పెట్టుకొని ఎత్తున పెట్టుకొని అడవిలోకి వెళ్ళిపోతాను. అడవిలోకి వెళ్ళిపోతుంది. పోతే ఆ పోయే దారిలో ఈ అమ్మవారు ఏం చేసింది, ఎదురయ్యి అన్నది కదా, అమ్మ నాకు ఎవరు లేరు, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు అమ్మ, నాకు అమ్మ లేదు నాన్న లేడు, నా తలకాయ అంతా మాసి తలకాయ బాగా గులగుల పెడుతుంది, నాకు పెయిన్లు చూడవా అమ్మ అని అంటే, అయ్యో పాపం ఒక్కతే ఆడపిల్ల కదా అని ఆమె అక్కడ మెల్లగా ముల్లె దించి కింద పెట్టి పెయిన్లు చూస్తానని చూస్తుంది. చూస్తే ఎంటికకు ఎంటికకు 1000 గండ్లు ఉంటాయి. ఎంటికకు ఎంటికకు 1000 గండ్లు ఉండేసరికి ఇక ఆమె అమ్మా తల్లి 1000 గండ్ల తల్లివి, నేను నా తప్పైంది తల్లి అని ఆ ఎంటికలు విడిచిపెట్టి కాళ్ళ మీద పడుతుంది. కాళ్ళ మీద పడితే నువ్వు నీ కొడుకుని తీసుకొని ఎక్కడికి వెళ్ళిపోదాం అనుకుంటాను, ఎక్కడున్నా నాదే కండ్లు, నేను అమ్మవారిని నల్లపోషమ్మను, నాకు 1000 గంటల బోనాలు కావాలి, గంపతోటి కుడుములు కావాలి, నాకు కళ్ళు కావాలి కావాలి, కొబ్బరికాయలు కావాలి, కోడి పిల్లలు కావాలి, గొర్రె పోతులు కావాలి, ఇగో ఇవన్నీ పట్టుకొని వచ్చి పసుపు కుంకుమలతోటి నన్ను అలంకరించుకొని బోనాలు చేయండి, మీ ఊరు మంచిగా చల్లగా దీవించుతా, పిల్ల జల్ల అందరు మంచిగా ఉంటారు, అమ్మవార్లు అన్నీ ఇక్కడ ఎక్కడ మాయం చేస్తానని అంటే ఇక అప్పుడు ఊరికి వచ్చి మనకి ఇక్కడ ఇరుకురాళ్ళ గండి కాడ మన నల్లపోషావ ఉన్నది, నల్లపోషావకు బోనాలు చేస్తే మన అన్ని మొక్కులు తక్కువ చేస్తుందట, మనం పోదాం రాని అని ఊరికి వచ్చి ఆమె చెప్తే అప్పటి నుంచి స్టార్ట్ అయినాయి అన్నమాట.
శామనం అంటేనే ఆమెకు చీరలు, కొత్త కొత్త చీరలు, తెల్ల చీరలు, అద్దాల చీరలు, పచ్చ చీరలు ఇవన్నీ పెట్టుకుంటారు అన్నమాట.
ఓకే.